ఈరోజు అశోక్ సార్ దీక్షకు మద్దతుగా పదకొండవ రోజు అశోక్ సార్ దీక్షకు మద్దతుగా రావడం జరిగింది. మేము నల్గొండ నుంచి విద్యార్థులం. అయితే సార్ దీక్ష సార్ని రిక్వెస్ట్ చేశాం, సార్ ప్రభుత్వం మొండిగా ఉంది, మీరు పదకొండు రోజులైంది, కీటోన్ను మన కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడతాయి అని కూడా సార్కి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాం అండి, నిరుద్యోగులం మేము ఏము మీ మీద దాడి చేస్తలేము, మీ మీద ఏం చేస్తలేము, ఎక్కడికక్కడ నిర్బంధిస్తున్నారు. నల్గొండలో కూడా నల్గొండలో కూడా నల్గొండలో కూడా నిర్బంధించారు స్టూడెంట్స్ని, ర్యాలీ చేస్తున్నారు. అన్ని జిల్లాల్లోకి వెళ్ళి సార్కి స్పందన ఉంది. కాకపోతే ఎక్కడైనా కేసులు ఏమైతే ఏమని విద్యార్థులు నిరుద్యోగులు భయపడుతుర్రు. ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు మీరు ఇస్తున్నాయి కదా, టీఆర్ఎస్ మీద ఎంత కసి ఉందంటే మాకు ఓడగొట్టాల, kcr దింపిన దాకా మేము నిద్రపోవద్దు అనుకున్నాం. ఇప్పుడు kcr ను ఓడగొట్టిందని నిద్రపో అప్పుడేమో నిద్రపోలేదు, ఇప్పుడు అసలుకే నిద్ర ఉండట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఏ సమస్య మీద ఇవాళ గ్రూప్ వన్ డివిజనల్ బెంచ్ మీద కూడా జడ్జిమెంట్ వచ్చింది. అది కోర్టులను మ్యానిపులేట్ చేస్తున్నారు, అర్థం కావట్లేదు. సింగిల్ బెంచ్ ఖచ్చితంగా టూ ట్వంటీ టూ పేజెస్లో జీవో ట్వంటీ నైన్ విద్యార్థులకు మెయిన్స్ అన్యాయంగా దారుణంగా పెట్టారు. ఒకే ఉమెన్స్ కాలేజీలో సెవెంటీ ర్యాంక్స్ ఎలా వస్తాయి, విద్యార్థులకు అన్యాయంగా జరిగిందని సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ ఇస్తే మళ్ళా ఈ ప్రభుత్వం కుట్ర పన్ని మళ్ళీ డివిజనల్ బెంచ్కి పోయి తనకు అనుకూలంగా మార్చుకుంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలానే చేస్తే ఖచ్చితంగా నేపాల్లో జరిగినట్టు చేయకపోతే మేము విద్యార్థులమే కాదు, తెలంగాణ తెచ్చింది విద్యార్థులు. నల్ ఇదే ఎల్బీ నగర్లో నల్లగొండ బిడ్డ అయిన శ్రీకాంతాచారి కట్టిన బుడ్డ బిడ్డ శ్రీకాంతాచారి బిడ్డ సాక్షిగా చెప్తున్నా, శ్రీకాంతాచారి పుట్టిన గడ్డ నుంచి వచ్చాము, నల్గొండ నుంచి. కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ డివిజనల్ బెంచ్ లేదు, డివిజనల్ బెంచ్ సింగిల్ బెంచ్ ద్వారా వచ్చిన జడ్జిమెంట్ చేసి గ్రూప్ వన్లో ప్రిలిమ్స్ జీవో ట్వంటీ నైన్ కూడా ముఖ్యంగా చాలామంది నష్టపోయారు. రీప్రిలిమ్స్ పెట్టాలి, లేకపోతే క్రాంతైనా నేను నిరాహార దీక్షకు మేము కూడా కొనసాగిస్తాం, నల్గొండలో ఖచ్చితంగా కొనసాగిస్తాం. మా ఇంట్లోనే మమ్మల్ని కూడా నిర్బంధిస్తాం, మేము ఇళ్ళల్లో పోయి చిలకలనే కూర్చొని కూర్చుంటాం, ఏమన్నా పోయి అడవులనే కూర్చొని చేస్తాం. కానీ మీరు మాత్రం ఇట్నే చేస్తే మాత్రం పెన్నులను వదిలి గన్నులు పట్టాల్సి వస్తుంది చెప్తున్నా. ఈ ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నా, ఉద్యోగాలు వేయండి. రెండు లక్షలన్న కాడ రెండు వేలు నిన్ను ఓలద్దంటారు, ఒక వెయ్యి ఓ లేకపోతే నా కాడ గియ్యి ఉన్నాయి, ఒకడన్నా అప్పు తీసుకున్నాను అనుకో, ఓ పదివేలు ఉన్నాయి, పదివేలు నా దగ్గర అప్పు తీసుకున్నావు, నేను నెలకి ఇస్తాను, ఇయ్యలేదు అనుకో, ఒక రెండు నెలలకి ఇస్తాను, మూడు నెలలకి రిక్వెస్ట్ చేయాలి. నువ్వు రిక్వెస్ట్ చేయకుండా డిమాండ్ చేస్తూ ఇది ఎట్లా ఉందంటే నన్ను కోసుకున్న రూపాయి రాదన్నట్టంటే నువ్వు రెండు లక్షలన్న కాడ ఒక పదివేలు వేయండి, ఒక యాభై వేలు వేయండి, ప్రైవేట్ సెక్టర్లో రిజర్వేషన్ చేయండి, రాజీవ్ యువ వికాస్ అన్నారు. అట్లా చేస్తే మన తెలంగాణ దేశంలోనే నెంబర్ వన్ అవుతుంది. కాబట్టి అశోక్ సార్ని దీక్షని ప్రభుత్వం వెంబటే స్పందించాలి. ఎందుకంటే మేము ఇందిరా పార్క్ కాడ ధర్నాలు చేసినాం, అదైపోయింది, ర్యాలీలు చేసినాం, అదైపోయింది. ఇక ఆఖరిగా ఆమరణ నిరాదీక్ష, ఇక సచ్చిన సావురు అని అంటారు కానీ ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి పోలీసు మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఎక్కడికక్కడ నిర్బంధాలు అవసరం లేదు. ఎందుకంటే ఇదే వ్యవస్థ కొనసాగితే మాత్రం ఇది మళ్ళా చీకటి రాజ్యం లాగా ఉంటుంది, ఇందిరమ్మ రాజ్యం ఏమనుకుంటే మళ్ళీ ఎమర్జెన్సీ పరిపాలన వచ్చింది. మేమేమన్నా మాట్లాడితే ఎవడన్నా మాట్లాడితే ఇది వీడు బీఆర్ఎస్ వాడు, వీడు బీజేపీ వాడు, వీడు బీసీవై వాడు, ఆ బీసీ ఇంటలెక్చువల్ అది ఇది అని అంటారు. కాబట్టి మేము విద్యార్థులం, నిరుద్యోగులం. మరి అయ్యా మీకు గుర్తుకు రాలేదా? మేము congress పార్టీకి టీఆర్ఎస్ ఓడగొట్టి, మేము టీఆర్ఎస్ ఓడగొట్టి congress అధికారంలో బస్సు యాత్ర చేసినప్పుడు విద్యార్థులు, అదే మా ఇందిరా కానీ మా జనార్దన్ కానీ మేమంతా అప్పుడు బస్సు యాత్ర చేసినప్పుడు కానీ, వాళ్ళు బస్సు యాత్ర చేసినప్పుడు, మా నిరుద్యోగులు బస్సు యాత్ర చేసినప్పుడు మా ఇందిరా నాయక్ కానీ వీళ్ళంతా గుర్తుకు రాలేదా మేము నిరుద్యోగులమని? అదే మేము కొంతమంది బయటికి రాకుండా కూడా రహస్యంగా ఐకేపీలలో మేము ఒడ్లెండ పోసుకుంటే రైతు పిల్లలుగా ఎక్కడైనా అక్కడ చర్చలు పెట్టాం. ఎక్కడికంటే అక్కడక్కడ congress వస్తే లక్ష రెండు లక్షల ఉద్యోగాలు వస్తాయి, రైతులకు రుణమాఫీ అవుతుంది, ఇండ్లు వస్తాయి, అందరికీ న్యాయం జరుగుతుందని మేము చేస్తే ఇదేందండి చెప్పేది ఒకటి. ఓ ఎక్కినాక ఓడమల్ల నీకు రావు ఎలక్షన్స్, ఇక రేపు స్థానిక సంస్థల ఎలక్షన్ రావా, ఇప్పటితోనే చివరి అయిపోయిందా మీ congress పార్టీకి, ఇక్కడితోనే పూర్తి అయిపోయిందా? కాబట్టి మీడియా మిత్రులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, యూట్యూబ్ ఛానల్కు ఈ సందర్భంగా ధన్యవాదాలు చేస్తున్నా. మొదటి నుంచి మా వాయిస్ మా వాయిస్కు thanks, మా వాయిస్ని ప్రజల్లోకి తినిపి ప్రజల్లోకి తీసుకెళ్తున్నందుకు మీకు కృతజ్ఞ ప్రత్యేకంగా పాదాభివందనాలు చెప్తున్నా. ఎందుకంటే ఇందిరా పార్క్ ధర్నప్పుడు కూడా ఎక్కడికైనా ఏడికి వచ్చినా మీ యూట్యూబ్ ఛానల్లో మా వాయిస్ ఇస్తారు కాబట్టి ప్రజలకు కొంత కొంత వెళ్తుంది. ఇక లేకపోతే మాకు ఇక ఆత్మహత్య శరణ్యం. ఇక మేము ఏం చేసుకో, నువ్వు జియో ట్వంటీ నైన్ చేస్తే అట్టనాశనం చేస్తే రెండు సార్లు రాసి మా ప్రమేయం లేకుండా కోర్టు ఏమైనా ఐదు వందల మూడు పోస్టులకి రీ ఎగ్జామ్ పెట్టమన్నది కానీ నువ్వు రీనోటిఫికేషన్ ఎవడు ఏమన్నాడు అరవై ముష్టి అరవై పోస్టులు పెంచి నువ్వు ఆరు వందల పోస్టులు ఆరు వందల పోస్టులని బేరం పెట్టారు. కాబట్టి గ్రూప్ వన్ క్రీమ్ పోస్టులను కేవలం అగ్రకులాలకు ఇచ్చారు. కాబట్టి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇక్కడ ఇక్కడే కాకపోతే సుప్రీంకోర్టుకు మా దగ్గర ఏమున్నాయండి, ఒంటి మీద ఇంటిగా కిరాయిలు కూడా లేకుండా మా ఫ్రెండ్స్ని అడుక్కొని వచ్చినాం. ఒంటి మీద ఇంకేముంది, ఆత్మహత్యల శరణ్యం తప్పితే ఈ ప్రభుత్వం లేకపోతే మాకు ఉద్యోగాలు లేకపోతే పెన్నులను వదిలి గన్ను పట్టాల్సి వస్తుందని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నా. మాకు ఉద్యోగాలు వేస్తే మేము సరిపోతుంది మేము ఒదికంగా మొత్తుకుంటే ఒక వ్యక్తి పదకొండు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష ఒక బీసీ బిడ్డనే కదా, మీరు ఉద్యోగాలు లేకపోవడం పట్టించుకోకపోవడం. కాబట్టి ఈ ఉస్మానియా హాస్పిటల్ సాక్షిగానే చెప్తున్నా, ఒకవేళ అశోక్ సార్కి ఏమన్నా అయితే మాత్రం నేపాల్ కాదు, నేపాల్కు మించిన మన నేపాల్ మించిన రెవల్యూషన్ ఖచ్చితంగా వస్తుంది. మీరు అనుకుంటున్నారేమో కానీ ఇజ్రాయిల్ అట్లా జరిగిన చూసినాం, అంతకంటే ఎక్కువ మానవ బాంబులు అయితే మీ ఇష్టంగా మీరు తట్టుకోవడం కూడా మీ పోలీస్ ఫోర్స్ పనికి రాదు. ఇక ఈ సందర్భంగా కూడా చెప్తున్నా, ఇస్తగిస్తాననుడేంది ఉద్యోగాలు, ఇంకా ఎప్పుడు ఇస్తారయ్యా ఉద్యోగాలు? మే మే జూను పోయింది, సమ్మర్ అంతా పోయింది, ఇక దసరా వచ్చింది, ఇంకా ఎప్పుడు ఇస్తారయ్యా ఉద్యోగాలు? నేనెవరిని, నీ ఒక విద్యార్థి రా నేనే రాశాను, నేనెవరిని ఇంకెవరిని, నేను నిరుద్యోగిని, నేనెవరిని ఇంకెవరిని నిరుద్యోగిని, పూటకు లేని వేటకాన్ని, పుస్తకాలతో కుస్తీ పట్టే విద్యార్థిని, పుస్తకాలతో నిరంతరం అభ్యాసం చేసే వ్యక్తిని, ఇంకెవరిని నిరుద్యోగిని. మేమెవరము నిరుద్యోగులం. మాకు ఆకలి కేకలు, అన్నార్తులు, ఉద్యమాలు కొత్త కాదు, ఉద్యమాల ఉగ్గుతోనే పుట్టాము. ఈ నేల గోరెంటెంకన్న గడ్డ, గోరెంటెంకన్నని పుట్టిన గడ్డ, గద్దరు ఏపూరి సోమన్న ఎంతో మంది విప్లకారు, బెల్లి లలితక్క ఎంతో మంది విప్లకారులు పుట్టిన గడ్డ. ఈ గడ్డకు మళ్ళా ఒక్కొక్కరు మళ్ళొక్కొక్క గద్దరై మొలుస్తారు. మీ ఇష్టం.
డిమాండ్ చేస్తూ, మాకు ఉద్యమాలు కొత్త కాదు, ఉక్కు ఆకలితోటైనా ఉంటాం కానీ ఆత్మగౌరవాన్ని తెలంగాణ తెచ్చిందే విద్యార్థులు. కాబట్టి ఖచ్చితంగా నోటిఫికేషన్ చేస్తే చదువుకుంటాం. ఇంత వండుకోమనుకో ఈ సందర్భంగా చెప్తున్నా, నేను kcrని విమర్శించిన kcr నయం చెప్తుందని చెప్తున్నా. ఎందుకంటే kcrని నయం అనిపిస్తుంది. ఎందుకంటే kcr ఉన్నప్పుడు ఇంత నిర్బంధం లేదు, ఇంత నిర్లక్ష్యం లేదు. ఇట్లా kcr నయం అంటే మళ్ళీ బీఆర్ఎస్ అంటారు. కానీ kcr వ్యతిరేకంగా ఎన్నో వీడియోలు మాట్లాడినా అందులో కూడా చూసుకోవచ్చు. Thank you so much.
ఈరోజు తెలంగాణ ప్రతి ఒక్క రాష్ట్రం సాధించుకున్నందుకు పన్నెండు వందల మంది విద్యార్థులు అమరులయ్యారు. తెలంగాణ వచ్చిన తర్వాత విద్యార్థులు అమరులయ్యారు. తెలంగాణలో మేము తీసుకొచ్చిన పార్టీని మా విద్యార్థులు అందరూ కలిసి బీఆర్ఎస్ తీసుకొచ్చినాం. మమ్మల్ని నష్టం జరిగితే కూడా బీఆర్ఎస్ని దించినాం, congress ని ఎక్కించినాం. ఇప్పుడు కూడా మా తెలంగాణ రాష్ట్రంలో congress పార్టీ వచ్చినప్పటి నుంచి పదిహేను మంది నిరుద్యోగులు యొక్క శవాల పైన ఈ congress పార్టీ అనేటువంటిది రాజకీయం చేస్తా ఉంది. ఇప్పుడు Ashok Sir కూడా చావు బతుకుల మధ్యలో ఉన్నాడు. ఎప్పుడు ఏమవుతుందో తెలియని సందర్భం. ఎందుకంటే అక్కడున్న హాస్పిటల్లో సరైన చికిత్స లేదు, సరైన పట్టించుకున్న వాళ్ళు లేరు, అక్కడున్న వార్డులో ఎవరు కూడా లేరు. కాబట్టి తెలంగాణ రాష్ట్రం ప్రజలారా, ఈ ఉద్యమం అనేటువంటిది ఆగది. ఇప్పుడే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ ప్రతి ఒక్కరు కూడా మీ స్పందించాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో congress ప్రభుత్వాన్ని ఖతం చేయడానికి congress ప్రభుత్వంలో ఉన్న నాయకులకి ఇప్పుడే సిగ్గు రావాలి. రేవంత్ రెడ్డి గారు కేవలం ఉద్యోగాల కోసమే అమర నిరాహార దీక్ష చేస్తుంటే కనీసం కనిపించకుండా కేవలం మీ పాలిటిక్స్ డ్రామాలు ఆడడం బంద్ చేసి ఇప్పుడు ఒక ప్రాణం చావు బతుకులో ఉంది కాబట్టి ఇప్పుడే స్పందించి Ashok Sir యొక్క దీక్షకు ఈ దీక్షకు సంపూర్ణ మద్దతు తెలిపి ఉద్యోగాలు ఇస్తానటువంటి హామీ మీరు ఇస్తేనే Ashok Sir యొక్క అమర నిరాహార దీక్ష అనేటువంటి విరమించుకుంటారు. లేకపోతే అశోక్ సార్కి ఏదైనా అయి ఉంటే ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం అగ్ని గుండంలా అగ్ని గుండంలా తయారై ఇక్కడున్న ప్రభుత్వాన్ని కాల్చబడడం పక్కా. కాబట్టి ఇక మేము ఎవరు కూడా వెనకడుగేయం. అవసరం అనుకుంటే ఏ విధంగా అయితే మిమ్మల్ని గద్దెనెక్కించినామో అదే విధంగా నిన్ను గద్దె దింపడానికి కోసం విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మేము రోడ్డు మీదకి వచ్చి మేము నిరసన తెలిపాం. ఎందుకంటే మిమ్మల్ని స్థానికంగా స్థానిక ఎలక్షన్లో ఓడించడానికి మిమ్మల్ని ఇప్పుడు వస్తున్న జడ్పీటీసీ, ఎంపీటీసీ లేకపోతే అనేక రకాలుగా ఉన్న ఎలక్షన్లో మిమ్మల్ని గుండు సున్నా రావడం పక్క. ఎందుకంటే మీరు పెట్టుకున్నది ఎవరితోనో కాదు, నిరుద్యోగులతో పెట్టుకున్నారు. కాబట్టి తస్మా జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు. మీరు కేవలం మీరు కేవలం ఇదే విధంగా కొనసాగుతుంటే, మీరు ఇదే విధంగా అణచివేతను మీరు మొదలెడతా అంటే, పోలీస్ వ్యవస్థతోటి మీరు ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్తా అంటే, ఇంటెలిజెన్స్ తోటి మీరు ముందుకు వెళ్తా అంటే, ఈ రాష్ట్రంలో కేవలం congress నాయకులు తప్ప, ఎమ్మెల్యే తప్ప ఎవరు కూడా ఈ ప్రభుత్వంలో ఉండరు. మా దెబ్బ ఏంటో, మా యొక్క శక్తి ఏంటో ఖచ్చితంగా congress ప్రభుత్వం తెలియజేస్తాం. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి కూడా ఖచ్చితంగా తెలిసేంత వరకు కూడా మేము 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 వెనకడుగు ఏమన్నట్టు తెలియజేస్తా ఉన్నా. ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు మీ యొక్క ఒపీనియన్ ఏందో, మీరు ఎప్పుడు ఇస్తున్నారో ఉద్యోగాలు ఎప్పుడు ఇస్తారో ఒకసారి మాట చెప్పండి. ఇప్పటిదాకా తెలంగాణ రాష్ట్రంలో ఈ నిరుద్యోగులు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే కేవలం పదివేల ఉద్యోగాలు కూడా ఎక్కడ రాలేదు. బాబు ఉద్యోగాలు వస్తే కూడా కోర్టు చుట్టూ మాత్రమే తిరుగుతున్నాయి. ఆ కోర్టు చుట్టూ కూడా వేస్తుంది ఎవరో కాదు, congress ప్రభుత్వం వేస్తుంది. సుప్రీంకోర్టులో సుప్రీంకోర్టులో కేసు వేసేది congress congress వాళ్ళే, హైకోర్టులో కేసు వేసేది congress పార్టీ వాళ్ళే.
నే కేవలం నిరుద్యోగులకు ఉద్యోగాలు రానివ్వకుండా అడ్డుకునేది కూడా congress వారు తప్ప ఎవరు కూడా లేదు. మేమేం అడుగుతున్నాం, ఉద్యోగాలు ఇస్తారా ఇవ్వరా? మీ స్టాండ్ అంటే తెలియజే చెప్పండి. ఈ మీ స్టాండ్ చెప్పకపోతే మా దమ్మేందో, మా మా యొక్క గొంతేందో ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, congress ప్రభుత్వానికి ఖచ్చితంగా గుణపాఠం చెప్తామనేటువంటి కూడా మరొకసారి తెలియజేస్తా ఉన్నా.
నిరుద్యోగులు అందరి వెనుక బీఆర్ఎస్ పార్టీ ఉంది. ఇప్పుడు హరీష్ రావే అశోక్ సార్ని కూర్చోబెట్టి నిరాహార దీక్ష అని చెప్పేసి బయట ప్రచారం జరుగుతుంది. దానికి ఏం చెప్తారు?
ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో మేము చదువుకున్న వాళ్ళు ఎవరు పిచ్చోళ్ళం కాదు. మా congress మన మాకు ktr చెప్తేనో లేకపోతే హరీష్ రావు చెప్తేనో kcr చెప్తేనో వచ్చి బయటకు వచ్చి అమర నిరాహార దీక్ష చేసినంత మాకంత తెలి మాకంత తెలివి లేదని మేము అనుకోకండి. కేవలం మేము హరీష్ రావు చెప్పినా ktr చెప్పినా ఇది మా ఆత్మగౌరవం. మా ఉద్యోగాల కోసం మేము కొట్లాడుతున్నాం. ఇవాళ కేవలం నిరుద్యోగుల కోసమే, ఉద్యోగాల కోసమే ఇప్పుడు చావు బతుకులున్న Ashok Sir కావచ్చు అమర నిరాహార దీక్ష కూర్చున్నాడు. దీనికి కారణం ఎవరు? కేటీఆరా? congress ప్రభుత్వం కదా. ఇప్పుడు ktr అధికారంలో లేడు కదా. అంటే కేవలం రేవంత్ రెడ్డి మాత్రం అధికారంలో ఉన్నాడు. ఎందుకంటే మీరు ఉద్యోగాలు ఇస్తే ఇక్కడ ఎవరు కూడా అమర నిరాహార దీక్ష కూర్చోరు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు. ఇక్కడ విద్యార్థులు నల్గొండ నుంచి రావచ్చు కావచ్చు, మహబూబ్ నగర్ నుంచి కావచ్చు, నల్గొండ నుంచి కావచ్చు, కరీంనగర్ నుంచి కావచ్చు, ఎవరు రావాల్సిన సందర్భం లేదు. మీరు ఉద్యోగాలు ఇస్తే వాళ్ళ జిల్లాలో వాళ్ళే సెంట్రల్ లైబ్రరీలో చదువుకుంటూ ఉంటారు. కేవలం ఎవరి మాటలు కూడా నమ్మాల్సిన అవసరం లేదు. మేము ఎవరి ట్రాప్లో కూడా పడం. కేవలం మేము నిరుద్యోగుల తరపు నుంచే కొట్లాడతాం. అనేక రకాల సమస్యలున్నాయి. మా సమస్యలు నెరవేరకపోతే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి యొక్క ప్రభుత్వాన్ని కూలదోయడం పక్కా అనేటువంటి తెలియజేస్తా ఉన్నామన్న.